నమస్తే, నేను మీ PNR. Welcome back to PNR world. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే అందరూ చాలా బాగున్నారని అనుకుంటున్నాను. అలా మంచిగానే ఉండాలి కూడా. ఎవరైతే ఫిజికల్ ఫిట్నెస్ మెయింటైన్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా మీరు మీ డైలీ రోజులో ఖచ్చితంగా ఒక 10 నిమిషాలు, పావు గంట, హాఫ్ అన్ అవర్ మీరు ఖచ్చితంగా కేటాయించాలి. అలా కేటాయించినచో మీరు ఖచ్చితంగా స్టెమినా అనేది మెయింటైన్ చేస్తారనమాట. లేదు నేను ఇవాళ చేసా, మళ్ళీ వారం రోజులు చేస్తా, మళ్ళీ నాకు నచ్చినప్పుడు ఎప్పుడో ఒకసారి చేస్తుంటే మాత్రం దానివల్ల ఏమవుతుంది అంటే మీరు సరైన స్ట్రెంగ్త్ని పొందలేరు. ఇదైతే గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా చేయండి. వారానికి అట్లీస్ట్ ఒక 4 టైమ్స్ లేదా 3 టైమ్స్ మ్యాక్సిమం. ఇక ఎంతకంటే తక్కువ చేస్తుంటే సెట్ కాదు ఫిట్నెస్ అనేది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. Let's start. Push-ups start చేస్తా. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. ఇవైతే 20 చేసాం కదా. తర్వాత కొద్దిసేపు కొత్త వాళ్ళు ఎవరైతే చేస్తున్నారో కొంచెం గ్యాప్ ఇవ్వండి. సరే పాత వాళ్ళైనా సరే ఒక 10 సెకండ్లు 15 సెకండ్లు రెస్ట్ తీసుకోండి, కంటిన్యూషన్ చేయకుండా. నెక్స్ట్ లేయింగ్ పొజిషన్కి వచ్చేసేయండి. రీచప్స్ 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15. ఈ 15 చేసాం కదా. మళ్ళీ కొద్దిసేపు శ్వాస ఎక్కువ తీసుకోండి, వదిలేండి. ముక్కుతో తీసుకోవడానికి ప్రయత్నించండి. నోటితో తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే త్వరగా అలసిపోతాం మనం, గొంతు డ్రై అయిపోద్ది. గొంతు డ్రై అయిపోయినప్పుడు ఏంటంటే మనం ఎక్కువ కూడా గాలి తీసుకున్నా కూడా మనం అలసిపోతుంటాం అన్నమాట. ఓకే, మళ్ళీ లేయింగ్ పొజిషన్లోకి వెళ్ళి లేయింగ్ పొజిషన్లోకి వెళ్ళేసి లెగ్ రైజెస్, డబల్ లెగ్. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. 15 చేసాం కదా. మళ్ళీ కొంచెం ఇన్హేల్, ఎక్సిల్. శ్వాస మీరు ఎంత కంట్రోల్లో పెట్టుకుంటే అంత బాగా శ్రమించగలుగుతారు. I mean అది మనం చేసే పని అయినా కానీ, వర్కౌట్ అయినా సరే, ఏదైనా సరే ఎక్కువసేపు చేయడానికి చాలా బాగుంటుంది. శరీరం సహకరిస్తుంది అనమాట. ఓకే, నెక్స్ట్ 6 ఇంచెస్ హోల్డ్లో పెట్టండి. I mean హైట్లో పెట్టేసి హోల్డ్లో పెట్టండి. 6 ఇంచెస్ అందాజ. ఇది మనం సెల్ఫ్ కౌంట్ చేసుకున్నా పర్లేదు, లేక ఒక 15-20 సెకండ్లు అనుకోండి. అలాగే కాళ్ళని స్ట్రైట్గా ఇలా ఉంచండి. ఇక్కడ మీ కోర్ అనేది ఫుల్ టైట్గా అయిపోతుంది. కొంచెం పెయిన్ కూడా వస్తుంది కొత్త వాళ్ళకి, కొంచెం ఓర్చుకోండి. ఓకే, అంతే, సింపుల్గా చేస్తూనే ఉండాలి. పెద్ద మ్యాటర్ ఏం కాదు, అలవాటు అయ్యేంత వరకు కొంచెం ఇబ్బంది. Next same position, laying position. Next వచ్చేసి bicycle. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. ఆడుతూ పాడుతూ చేస్తూ ఉండాలి. ఎక్కువ స్ట్రెస్ ఫీల్ కాకూడదు. I mean నొప్పి లేస్తుంది, అది ఇది. నొప్పి లేస్తుంది అంటే దాని అర్థం మార్పు మొదలవుతుంది అనేది అర్థం, గుర్తుపెట్టుకోండి. చూసారా, ఒక 10-15 సెకండ్లు రెస్ట్ అయిపోయింది. Next same ఇప్పుడు హ్యాండ్స్ని మీ చేతులకు ఇంత దూరం పెట్టుకోండి, ఇంత దూరం వస్తుందో ఇక్కడ టచ్ చేసుకుని ప్రయత్నించండి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15. ఖతం. ఇవన్నీ కూడా మీ యాప్స్కు బాగా పనిచేస్తాయి అన్నమాట. ఓకే, అప్పర్ యాప్స్కి, లోయర్ యాప్స్కి, ఆబ్లిక్ కోసం కూడా చేద్దాం ఇప్పుడు. ఆబ్లిక్ అంటే ఇక్కడ సైడ్స్ పక్కల అమ్మటి. ఓకే, చేస్తూనే ఉండాలి, చూస్తే సరిపోదు, చేయాలి, గుర్తుపెట్టుకోండి. ప్లాంక్ పొజిషన్లోకి వచ్చేయండి. కౌంట్ చేసుకోండి మీరే ఒక 10-20 సెకండ్స్. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. చూసామా? 20 చేసాం కదా, I mean 20 seconds hold చేసాం కదా. నెక్స్ట్ దాంట్లోనే ఇంకా మనం మల్టీపుల్ కూడా చేయొచ్చు, కానీ ఒకేసారి ప్లాంక్లో చేసే కొందరు ఇబ్బంది పడతారు. సో ఇప్పుడు వేరే చేద్దాం మళ్ళీ. Mountain climbing. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. ఖతం. అదేంటి అవన్నీ 15 చేసి 20 చేసినప్పుడు చేస్తే ఏముంది, మనకే కదా మంచిది. దాంట్లో మాత్రం ఇబ్బంది పడకండి. అవి 15 చేసినా ఇవి కూడా 15 చేసాం అనుకుంటే అది మీ ఇష్టం. నెక్స్ట్ మళ్ళీ ప్లాంక్ పొజిషన్లోకి. ఓకే, సైడ్ అనమాట. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15.
ఇంతే. ఈ విధంగా ప్రతి ఎక్సర్సైజ్ కూడా 15 రెప్స్ లేదా 20, మీ ఓపిక ఎంత ఉంటే అంత ప్రతిదీ అన్నీ చేసుకుంటూ పోండి. ఖచ్చితంగా మీరు ఫిట్నెస్ని మెయింటైన్ చేస్తారు. అలాగే ఎవరైతే కొత్త వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా కూడా యాప్స్ని పొందుతారు. వెయిట్ లాస్ కూడా జరుగుతుంది. అన్ని విధాలుగా మీరు ఆరోగ్యంగా ఉంటారు. అప్పటి వరకు జాగ్రత్తగా ఉండండి. జై హింద్.